శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. స్త్రీల వ్యాధులకు చికిత్స కొన్ని ప్రత్యేక ఔషధాలు. పరమేశాదులారా, స్త్రీ జననేంద్రియ ద్వారంలోకి అప్పుడే కోసి తెచ్చిన పునర్నవ వేరుని కానీ అపామార్గ వేరుని కానీ దూర్చి ఉంచితే అక్కడి బాధలు పురిటి నొప్పులతో సహా పూర్తిగా నశిస్తాయి. స్తనాలందలి నొప్పి ఇంద్రవారిని వేళ్లను ముద్దగా చేసి రాస్తే నిమ్మలిస్తుంది. మాతులుంగ మూలాలను గర్భవతి మొల చుట్టూ కడితే వేగంగానూ సుఖంగానూ పురుడు వస్తుంది. కర్పూర మదనఫల మధుకల మిశ్రమంతో స్త్రీ జననేంద్రియ ద్వారా నడపాదడపా నింపుతూ ఉంటే ముసలితనం అనేది రానే రాదు. బాలుర నుదుట గోరోచనాన్ని తిలకంగా అద్ది కుష్ఠ పంచదారులను కలిపిన నీటిని తాగిస్తే ఇక వారికి ఏ దోషాలు అంటవు, ఏ విషాలు పనిచెయ్యవు. శంఖనాభి, వచకుష్ఠ, ఇనుపరజనుల మిశ్రమాన్ని నిత్యం ధరించే పిల్లలకు ఏ రోగాలు అంటవు, రావు. పలాస, విడంగ, అమలక మిశ్రమంలో తేనె, ఆవు వెన్న కలుపుకుని తినే పురుషునికి తెలివితేటలు వెంటనే పెరుగుతాయి. అలా ఒక నెలపాటు తాగితే ముసలితనాన్ని ఎలాగూ జయిస్తాడు. మరణాన్ని కూడా జయించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అమలక చూర్ణాన్ని తేనె, నూనె, వెన్నెలతో కలుపుకుని రోజుకి 3 మార్లు ఒక నెలపాటు నిరంతరాయంగా తినేవాడు నిత్య యవ్వనుడిగా నిలిచిపోవడమే కాక గొప్ప వక్త కూడా కాగలడు. యవ్వనుడి తప్పని యవ్వనుడి అనే పదం రాయాలంటారు. శివ అమలక చూర్ణాలను తేనెతో కానీ నీటితో కానీ కలుపుకుని రోజు పొద్దున్నే తాగితే ముక్కు, దానితోడి అంగాలు అన్నీ ఎన్నేళ్ళొచ్చినా చెడవు. కుష్ఠచూర్ణాన్ని వెన్నతో తేనెతో కలుపుకుని ప్రత్యుదయం తాగేవాని శరీరానికి సహజ సుగంధం అబ్బుతుంది. 1000 సంవత్సరాల వయసు వచ్చేదాకా జీవించగలడు. మాసబీజాలను బద్దలు చేసి ఊక లేకుండా చూసి వెన్నలో వేసి వేడి పాలతో కలిపి ఉంచి రోజు ఒకే సమయంలో తేనె, వెన్నె, పాలతో కలుపుకొని ఒక వారం రోజుల పాటు తింటే మదన కళా వీరత్వం విపరీతంగా పెరిగి 100 మహిళలైనా అందులో సంతృప్తిపరచగలిగే శక్తి వస్తుంది. పాదరసాన్ని గంధకంతో ఆముదంతో కలిపి తీసుకుంటే గొప్ప బలశాలులవుతారు. ఓ మహాదేవాదులారా, ఊకను జాగ్రత్తగా వేరు చేసిన మాసబీజాలను సింబి బీజాలతో కలిపి పాలలో ఉడికించి చల్లార్చి అపామార్గ తైలంతో కలుపుకొని తాగినా కూడా 100 మంది వనితలను మదనకేలిలో సంతృప్తిపరచగలిగే జవసత్వాలు కలుగుతాయి. ఇక జంతు వైద్యంలో కొన్ని మెలకువలు చూద్దాం. ఆవు తన దూడపై తానే కోపం తెచ్చేసుకుని దాన్ని తన్నేస్తూ ఉంటే అటువంటి తెగులు పుట్టిన ఆవుకి తన పాలలోనే ఉప్పు కలిపి తాగిస్తే ఆ తెగులు నశించి తన దూడను ఇదివరకు కన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది. కుక్క ఎముకను ఆవు మెడకు కానీ గేదె మెడకు కానీ కట్టి ఉంచితే వాటిని పట్టిన క్రిములన్నీ జారిపోతాయి. వరణఫల రసాన్ని ఏ చతుష్పాదికి పట్టించినా క్రిములన్నీ జారిపోతాయి. జయచూర్ణాన్ని గాయంలో వేస్తే అది మానిపోతుంది. గోవుల చేత గజమూత్రాన్ని తాగిస్తే వాటి తెగుళ్ళన్నీ కట్టేస్తాయి. ఎద్దులకు మసూర, సాలి చూర్ణాలను పాలతో కలిపి వాడితే ఏ జబ్బు రాకుండా వర్ధిల్లుతాయి. గుర్రాల జూలులో పుట్టే పరిస్ఫోటమనే వరిస్ఫోటమనే రోగం శరపుంఖ పత్రాలను లవణంతో కలిపి వాడితే నశిస్తుంది. అశ్వాలకు తలభాగంలో పట్టే దురదలు ఘృతకుమారి ఆకులను లవణంతో కలిపి వాడితే పోతాయి. పరమేశాదులారా, ఈ మందులు వాడడానికి ముందు వృద్ధులను, అనుభవజ్ఞులను సంప్రదించడం శ్రేయస్కరం. ఔషధుల పేర్లు, పర్యాయ పదాలు. ఔషధి అంటే మూలకం, మందు, మొక్క లేదా ధాతువు. ఔషధమనగా వాటితో తయారైన మందు. ఈ మందు మొక్కల పేర్లను విరళంగా సంస్కృతంలో విభిన్న ప్రాంతాల్లో వాడబడిన వాటిని విష్ణువు శివునికి, ధన్వంతరి సుశ్రుతునికి, సూతుడు శౌనకాది మహామునులకు ఉపదేశించడం జరిగింది. ఒకే ఔషధికి నాలుగైదు పేర్లుంటాయి. వారందరూ మహానుభావులే కాబట్టి వారికి తెలుసు, మనకి తెలియదు కాబట్టి సూత మహర్షి మన కోసం ఈ పర్యాయ పదాలు బోధించారు. వీటిలో ఏ ఒక్కదానికి అర్థం తెలుసుకున్నా చాలు. స్థిర విదారీగంధ సాలపర్ణి అంశుమతి లాంగలి కలిసి క్రోష్టాపుచ్చ గుహ పునర్నవ వర్షాభూ కఠిల్య కరుణ ఉరువుక ఆమ వర్ధమానక ఎరండ ఝుష నాగబల గోఖరు స్వదంష్ట్ర శతావరి వర భీరు పీవరి ఇందీవరి వరి వ్యాఘ్రి కృష్ణ హంసపాది మధుస్రవ బృహతి కంటకారి కటేరి క్షుద్ర సింహి నిదిగ్ధిక వృశ్చిక త్ర్యమృత విషఘ్ని సర్పదంత కాళి మర్కటి ఆత్మగుప్త ఆర్షేయి కపికచ్చక ముద్రపర్ణి క్షుద్రసహ మూంగ మూషపర్ణి మహాసహ ఉడద దండ్యోన్యంక దండిని త్యజ పర మహా న్యగ్రోధ వట భరగద అశ్వత్థ కపిల పిప్పలి ప్లక్ష గర్ధభాండ పర్కటి కపీతన అర్జున పార్థ కకుభ ధన్వి నంది ప్రరోహి పుష్టికారి వంజుల వేతస భల్లాతక అరుష్కర భిలావ లోధ్ర సారవక ధృష్ట తిరీట బృహత్ఫల మహాజంబు బాలఫల జలజంబు నాదేయి కణ కృష్ణ ఉపకొంచి సౌండి మాగధిక పిప్పలి గ్రంథిక ఊషణ మరిచ విశ్వ శుంఠి వ్యోష కటుత్రయ త్ర్యూషణ లాంగలి హలిని హేసిని సేయసి గజపిలి త్రాయంతి త్రాయమాణ ఉత్స సువహ చిత్రక శిఖి వహ్ని అగ్ని షడ్గ్రంథ ఉగ్ర శ్వేత హైమవతి వచ కుటజ శక్ర వత్సక గిరిమల్లిక కుటజ బీజాలే కళింగ ఇంద్రయవ అరిష్ట ముస్తక మేఘ మోద కౌంతి హరేణుక ఏల బహుళ సూక్ష్మైల త్రుటి భారంగి పద్మ కాంజి బ్రాహ్మణయష్టిక మూర్వ మధురస తేజని తిక్తవల్లిక మహానింబ బృహన్నింబ దీప్యక యవానిక అజవాయిన్ విడంగ క్రిమిశత్రు హింగు రామఠ అజాజి జీరక ఉపకుంచిక కారవి కటుల తిక్త కటురోహిణి కటుకి తగర నత వక్ర చోచ త్వచ వరాంగక దారుచీని ఉదీచ్య బాలక హ్రీబేర హంబుబాలక పత్రక దళ తేజపత్ర ఆరక తస్కర హేమాభ నాగ నాగకేసర అసృ కాశ్మీర బాహ్లీక కుంకుమ పుర కుటనట మహిషాక్ష పలంకష గుగ్గలి కాశ్మీరి కట్ఫల శ్రీపర్ణి సల్లకి గజభక్ష పత్రి సురభి స్రవ గజారి అమలకి ధాత్రి అక్ష విభీతకి బహేడ పద్య అభయ పూతన హరితకి కరంజ కంజ ఉదకీర్య దీర్ఘవృత్త యష్టి మధుక మధుయష్టి జ్యేష్ఠమధు ధాతకి తామ్రపర్ణి సమంగ కుంజర సీత మలయజ సీత గోశీర్ష శ్వేతచందన కాకోలి వీర వయస్య అర్కపుష్పిక శృంగి కర్కట శృంగి మహాఘోష వంశలోచన తుగాక్షరి శుభ వంశి ద్రాక్ష మృద్విక గోస్తనిక ఉసిర ఖస మృణాల లామర్జక సార గోపవల్లి గోపి భద్ర దంతి కటంకకేటరి దారు నిస హరిద్ర రజని పీతిక రాత్రి వృక్షాతని చిన్నరుహ నీలవల్లి అమృతరస గుడూచి వసకోట వాసిర కాంపిల పాషాణ భేదక అరిష్ట అస్మభిత్ కుట్టభేదక ఘంటాక శుష్కక సూచక వచ పీతసాల సురస బీజక వజ్రవృక్ష మహావృక్ష స్నుహి సృక్ తులసి సురస ఉపత్థ కుఠేరక అర్జునక పర్ణి ఉపస్థ సౌగంధిపర్ణి నీల సింధువార నిర్గుండకి సుగంధిక సుగంధిపర్ణి వాసంతి కులజ కాళీయక పీతకాష్ఠ కథక గాయత్రి ఖదిర కందర కత్థ నీలకమల ఇందీవర కువలయ పద్మ కమల సౌగంధిక శతదల అబ్జ అజవర్ణ ఊర్జ వాజికర్ణ అశ్వకర్ణ శ్లేష్మాంతక శేలు బహువార సునందక కకుద్భద్ర ఛత్రాకి ఛత్ర రాస్న కబరి కుంభక దృష్ట కుద్విధ ధనకృత్ కృష్ణార్జక కరాల కాలమాన కామమాన వరియార ప్రాచి బల నదీక్రాంత కాకజంఘ వాయసి మూషికపర్ణి భ్రమంతి అకుపర్ణి విషముష్టి ద్రావణ కేశముష్టి కిమ్లిహి కినిహి కటుకి అంతక ఆమ్లవేతస అశ్వత్థ బహుపత్ర అమలకి ఆరుషక్ర పత్రశోక క్షీరి రాజదాన మహాపత్ర దాడిమ కరక మసూరి విదలి షష్ప కలింది కటేరి కంటక మహాశ్యామ వృక్షపాద విద్య కుంతి త్రిభంగి త్రిపుటి త్రివృత సప్తల యవతిక చర్మ చర్మకస అక్షిపీలు శంఖిని సుకుమారి తిక్తాక్షి అపరాజిత గవాక్షి అమృత శ్వేత గిరికర్ణి గవాదిని కాంపిల రక్తాంగ గుండ రోచనిక హేమక్షీరి స్వర్ణక్షీరి పీత గౌరి కాళదుగ్ధిక గంగోరికి నాగబాల విశాల ఇంద్రవారణి ఇంద్రాయణ రసాంజన తార్క్ష్య శైల నీలవర్ణ అంజన శాల్మలి సేమర వృక్ష నిర్యాస మోచరస ప్రత్యక్పుష్పి ఖరి అపామార్గ మయూరక వనాంగుస సింహాస్య వృషణవాసాక అటరుష జీవశాఖ జీవిక కర్పూర శటి అగ్నిగంధ సుగంధిక శతాంగ శతపుష్ప మిసి మధురిక పుష్కరమాల పుష్కర పుష్కరాహ్వయ యాస ధన్వయాస దుష్పర్శ దురాలభ వాకుచి వకుచి సోమరాజి సోమవల్లి భంగరయ్య మార్కవ కేశరాజ భృంగరాజ ఎడగజ చక్రమర్ధక చకవడ కాకతుండి సురంగి తగర స్నాయు కలనాస వాయసి మహాకాల బేల తండులీయ ఘనస్తన ఇక్ష్వాకు తిక్తతుంబి తిక్తలాపు ధామార్గవ కోశాతకి యామిని దేవతాడక జీముతక కుడ్డాక గృధ్రాదన గృధ్రనఖి హింగు కాకాదని కరవీర అస్వారి అశ్వమారక సైంధవలవణం సింధు సింధూత్థ మణిమంధ యవక్షార క్షార యవాగ్రజ సజ్జి ఛజ్జి సర్జిక సర్జికాక్షార కాశీస పుష్పకాశీస నేత్రభేషజ ధాతుకాశీస కాశీ పంకపర్పటి సౌరాష్ట్రి ముక్తాక్షార కాక్షి స్వర్ణమాక్షిక తాప్య తాప్యుత్థ తాప్య సంభవ మనస్శిల మైనశిల శిల హరితాల ఆల మనస్తాల గంధక గంధపాషాణ రసపారద పార తామ్ర ఔదుంబర సుల్భ మ్లేచ్ఛముఖ లోహ అద్రిసార అయస్ తీక్ష్ణ మధు మాక్షిక క్షౌద్ర పుష్పరస కాంజీ సువీరక శర్కర సీత సీతోపల మత్స్యాండి ప్రియంగు కంగుక ఫలిని శ్యామ గౌరీకాంత త్రిపుట పుట కలాప లంగక భద్రదారు దేవదారుక దేవకాష్ట కుష్ట అమయ మాన్సి నాండ్లదంసన పుర పలంకష మహిషాక్ష గుగ్గులు కరంజ నక్తమాల పుటిక చిరబిల్వక శిగ్రు శోభాంజన జ్ఞానమాన జయ జయంతి శరణి నిర్గుండి సింధువారక మొరట పీలుపర్ణి తుండి తుండికరిక మదన గాలవ బోధ ఘోట ఘోటి ఆరగ్వధ రాజవృక్ష రైవత దాష్టక అతితిక్త కంటకి వికంకత నింబ అరిష్ట పటోల కొలక వయస్థ విశ్వ చిన్న చిన్నరుహ అమృత వత్సాదిని గుడుచి కిరాత తిక్తక భూనింబ కాండతిక్తక. ఋషులారా, ఇక కొలతలు వివరిస్తాను. పిచ్చుక పిత్తల అక్ష విడాలపాదక కర్ష సువర్ణ కవలగ్రహ ఈ పదాలన్నీ బరువును సూచించేవి. ఆ బరువు 16 మాసలు. పలార్థ సుక్తి అర్ధఫలం, బిల్వ ముష్టి ఒక ఫలం, ప్రసృతి 2 ఫలాలు, అష్టమాన మాన 8 ఫలాలు, అంజలిని అడ్డమాన కుడమ 4 ఫలాలు, ప్రస్థ 4 కుడవలు, ఆడక 4 ప్రస్థలు, కాంస్యపాత్ర ద్రోణ 4 అడకలు, తుల 100 ఫలాలు, భార 20 ఫలాలు. ఇవన్నీ ఘన పదార్థాల ద్రవ్యరాశినే సూచిస్తాయి. ద్రవ పదార్థాలకు ఈ కొలతలే రెట్టింపవుతాయి. శౌనకాది మహామునులారా, ఇక సంస్కృత వ్యాకరణాన్ని సంక్షిప్తంగా తెలియజేస్తాను. దీన్ని ఒకప్పుడు కార్తికేయుడు కాత్యాయనికి బోధించాడు. ఓం శాంతి శాంతి శాంతి.